హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనము సీడ్స్ చాలామంది బయట కొంటుంటారు కదా, అలా కొనకుండా మన గార్డెన్లో ఏవైతే మనం ఇంతకుముందు పండించుకున్నవి ఉంటాయి కదా, వాటినే మనము 1-2 కాయలు మనం ఇలా దాచిపెట్టుకొని ఆర్గానిక్ సీడ్స్గా తయారు చేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం పెట్టుకున్న ప్రతి సీడ్ అనేది మనకు మొలక అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ బయట కొన్న వాటకు మనము మన గార్డెన్లో తయారు చేసుకున్న వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అందుకని ఈ సీడ్స్ మనం ఎలా సేవ్ చేసుకోవాలి, అవి ఎలా మనం నాటుకోవాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా మనము ఏదైనా ఇంతకుముందు మనము గార్డెన్లో మనం పండించుకుంటాం కదండి బీరకాయ, వాటిల్లో ఒక్క కాయ మనము ఇలా వదిలేసుకొని ఇలా సీడ్స్గా తయారు చేసుకుంటే మనకు బాగుంటుంది. బయట కొన్న ఏంటంటే మనకు అవి ఎప్పుడో తయారు చేసి ఉంటావు, అవి 6 నెలల్లో 7 నెలల్లో అయిందనుకోండి, మనకు కరెక్ట్గా మొలకలు అనేది రావు. ఇప్పుడు నేను చూడండి ఎన్ని సీడ్స్ వచ్చాయో చూడండి, ఒకే ఒక కాయ ఇది దగ్గర దగ్గర 50 సీడ్స్ వరకు వచ్చాయి. ఇన్ని అవసరం ఉండదు మనకు, ఖాళీ మనకు ఒక 10 సరిపోతాయి అన్నమాట. మన గార్డెన్లో మినిమం 10 మొక్కలు, ఒక్క రకానికి 10 మొక్కలు పెట్టుకుంటే చాలా ఎక్కువ అండి. ఈ 10 మొక్కలు 10 సీడ్స్ నేను ఏదైతే పెడుతున్నానో ఆ 10 సీడ్ అనేది మొత్తం మనకు మొలకలు అనేది వస్తాయి, ఏది కూడా చనిపోకుండా వస్తుందండి. ఎందుకంటే ఆర్గానిక్గా మనం సీడ్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు మొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. అందుకని ఎవరైనా కూడా మీరు ఆ ఇంతకుముందు పండించుకున్న వాటిల్లో ఒకే ఒక కాయ మీరు అట్లా వదిలేసుకోండి. మీరు మళ్ళీ ఎక్కడ కూడా ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఏ షాపులో కూడా మీరు సీడ్స్ అనేది కొనాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు ఈ సీడ్స్ పెట్టుకున్న తర్వాత ఇలా ఏదైనా కవర్ కట్టి పెట్టండి. మనకేంటంటే ఆ మొలకలు వచ్చేంత వరకు ఒక 5 డేసా 1 వీకా అంతవరకు మనము వాటర్ పోసి ఈ కవర్ అనేది కట్టి పెట్టండి అనుకోండి, మనకు ఆ ఎండ తగలకుండా ఉంటుంది, ఆ మొలకలు కూడా మీకు ఫ్రెష్గా తయారయ్యి వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు ఇది 5 డేస్ అయిందన్నమాట. 5 డేస్ తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఎన్నైతే మనము ఆ సీడ్స్ పెట్టామో ప్రతి సీడ్ అనేది మనకు వచ్చింది చూడండి. చూడండి, ఇప్పుడు మనకి ఇది 15 డేస్ అవుతుందన్నమాట. ఈ 15 డేస్ తర్వాత మనం ఇది డైరెక్ట్గా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇది నాటుకోవచ్చు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ ఏవైనా తీగజాతి మొక్కలు మనము ఈ నారు పెట్టుకోకుండా డైరెక్ట్గా మనం ఆ సీడ్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, మీకు చాలా బాగా గ్రోతింగ్ వస్తుంది.
తర్వాత ఈ లాంగ్ బీన్స్ అండి. ఈ లాంగ్ బీన్స్ కూడా మీరు ఖాళీ 1 లేదా 2 ఆ కాయలు అలా వదిలేసిందంటే మీకు సరిపోద్దండి. ఈ లాంగ్ బీన్స్లో ఒక్కో దాంతో మీకు 10-15 సీడ్స్ వరకు వస్తాయి. మీకు ఈ 2 కూడా అవసరం లేదు, ఖాళీ ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఇవి లాంగ్ బీన్స్ కూడా మీరు డైరెక్ట్ పెట్టుకుంటేనే మంచిదండి. ఎందుకంటే వీటి వేర్లు అనేది చాలా పొడవుగా పెరుగుతాయి అన్నమాట లోపలికి. మనం నాటుకుంటప్పుడు ఆ వేర్లు మడగడం కానీ అవి కరెక్ట్గా లేకపోతే మనకు ఆ మొక్క అనేది కరెక్ట్గా రాదు. అందుకని ఏవైనా కూడా బీరకాయ కానీ బెండకాయ కానీ ఈ లాంగ్ బీన్స్ కానీ ఏదైనా తీగజాతి మొక్కలు మీరు పెట్టుకుంటప్పుడు డైరెక్ట్గా సీడ్స్ పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఇవి దగ్గర దగ్గర 10-15 సీడ్స్ వచ్చాయి చూడండి ఒకే ఒక కాయలో. ఈ మొత్తం నేను పెడతాను చూడండి, ఇవన్నీ ఒక్కటి కూడా మీకు వేస్ట్ కాదు. ఎన్నైతే మనం పెడతామో అన్నీ మనకు ఈ మొలకలు అనేది వస్తాయి. ఇంకోటి ఏంటంటే తొందరగా జర్మినేట్ అవుతాయండి ఇవి. మనం కొన్న వాటికు దీనికి తేడా ఏంటంటే అవి 1 వీక్ 10 డేస్ కూడా పట్టొచ్చు. కానీ మనం తయారు చేసుకున్న ఆర్గానిక్ సీడ్స్ మీకు మ్యాక్సిమం 1 వీక్ లోపలనే మీకు మొలకలు అనేది స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇప్పుడు మనము పెట్టిన సీడ్స్ అన్నీ పెట్టాం కదా, ఖాళీ అదే ఆ మట్టి మనం అట్లా పైన అటు ఇటు అంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఇది 5 డేస్ అయిందనమాట. ఓన్లీ 5 డేస్ మాత్రమే అయింది. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చాయో చూడండి. ఎందుకంటే కవర్ కట్టడం వల్ల మనకు అవి ఆకులు ఎండిపోకుండా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండల కాలం కదా, దగ్గర దగ్గర ఇప్పుడు మార్చి స్టార్ట్ అయింది కదా. అందుకని మీరు ఈ ఒక 5 డేస్ 1 వీక్ వరకే కట్టండి. మళ్ళీ కట్టింది అనుకోండి, మళ్ళీ అవి ఏపుగా పెరుగుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు ఇది 15 రోజులు అయిందనమాట. ఎందుకంటే ఆ 5 డేస్ మాత్రమే కవర్ కట్టాలా. మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు కవర్ కట్టినాం అనుకోండి, ఇప్పుడే చూడండి అవి బాగా ఏపుగా పెరిగిపోతాయి. మనకు ఆ ఎండ తగలకపోతే కన్నా మొక్క అనేది ఏపుగా పెరుగుతుంది అనమాట. కాండం అనేది మీకు లావు కాదనమాట. అందుకని ఒక 5 డేస్ కవర్ కట్టి తర్వాత ఈ 15 డేస్ వరకు మళ్ళీ వదిలేసి ఇవి ఇప్పుడు మనం డైరెక్ట్ నాటుకోవచ్చండి. చూడండి బెండకాయ, ఈ బెండకాయ కూడా మీరు డైరెక్ట్గా పెట్టుకోవడం బెటర్ అండి. ఈ బెండకాయ కూడా మనం సీడ్స్ పెట్టుకోకూడదు. సీడ్స్ పెట్టుకున్నా మనకు ప్రాబ్లం లేదు, మనకు వస్తాయి. కాకపోతే దీనికంటే సీడ్స్ డైరెక్ట్ పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇది కూడా మీరు ఒకే ఒక్క కాయ సరిపోతుందండి, ఎన్ని కాయలు అవసరం లేదు. మనం ఆల్రెడీ ఏదన్నా కాయలు ముదిరిపోతాయి కదా, ఆ వదిలేసిన కాయ మనం దాచిపెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఏవైనా కూడా మీరు మన గార్డెన్లో పండిన ఆర్గానిక్గా ఉన్నాయనుకోండి, మొలకలు అనేది చాలా బాగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే మొక్క గ్రోతింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఏదైనా కూడా ప్రతిదీ మీరు మన గార్డెన్లో వచ్చినాయి మీరు 1-2 సేవ్ చేసుకున్నారు అనుకోండి.
చూడండి, ఇప్పుడు మనకి ఇది 1 వీక్ అయిందనమాట. 1 వీక్ తర్వాత చూడండి మనకు అన్ని మ్యాక్సిమం మొలకలు వచ్చేసాయండి. ఎన్ని వచ్చినాయండి చూడండి. ఇప్పుడు మనకి ఇది 15 డేస్ అనమాట. ఈ 15 డేస్ తర్వాత మనం ఇప్పుడు నాటుకోవచ్చు. ఈ నాటుకుంటప్పుడు మీరు మొక్కను పీకకండి. పీకినామనుకో ఆ వేర్లు అనేది కట్ అయిపోతాయి లోపల. ఎప్పుడైతే వేరు కట్ అవుతుందో మీకు గ్రోతింగ్ రాదు మొక్క. అందుకని ఇది ఇట్లా మట్టితో సహా తీసి నాటుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే మట్టితో సహా వేర్లు డిస్టర్బ్ కాకుండా నాటుకోవాలా. ఇది చూడండి, వేర్లు చూడండి ఎంత పొడుగు వచ్చాయి. ఈ తీగ వేర్లు చాలా ఎక్కువ పెరుగుతాయి కాబట్టి ఈ డైరెక్ట్ నాటుకోవడం బెటరు. లేకపోతే ఇట్లా మొత్తం మట్టితో సహా తీయాలా. ఇట్లా వేర్లు డిస్టర్బ్ కాకుండా మట్టితో సహా తీసి మీరు నాటుకోవాలి. చూడండి, ఇప్పుడు వంకాయ. ఈ వంకాయ మాత్రం మీరు డైరెక్ట్ నాటుకోవడానికి కాదండి, ఇది డైరెక్ట్గా ఈ సీడ్స్ పెట్టుకోవాల్సిందే. ఆ మొలకలు అనేది మనకు వచ్చిన తర్వాతనే వాటిని మనం తీసి నాటుకోవాలి. ఈ డైరెక్ట్ నాటుకుంటే మీకు రాదన్నమాట. అందుకని ఈ వంకాయ మాత్రం మీరు అన్ని సీడ్స్ పెట్టుకొని నాటుకోండి. ఇది కూడా మీరు ఒక్క కాయ మీకు ఏదైతే నచ్చుతుందో మీరు అన్ని రకాలు పెట్టుకుంటారు కదా, ఒక్క కాయ తీసి మనం కొన్ని సీడ్స్ పెడితే సరిపోద్దండి. ఇప్పుడు దీంతో విపరీతంగా ఉంటాయి సీడ్స్, ఒక 100 సీడ్స్ వరకు ఉంటాయి. మనకు కావాల్సిన ఒక 10-20 సీడ్స్ పెట్టుకున్నంటే చాలు. ఇది కూడా ప్రతి మొలక, ప్రతి విత్తనం నాటిన ప్రతి విత్తనం మొలకొస్తుందండి. ఖాళీ మనకి ఏంటంటే ఆ వంకాయ ఉంటుంది కదా, అక్కడ ఎల్లో కలర్ రావాలా. ఎల్లో కలర్ వచ్చేంత వరకు ఉన్న తర్వాత అది మనం అది సీడ్స్ నాటుకున్నాం అనుకోండి, మీకు మొలకలు అనేది కరెక్ట్గా వస్తాయి. కొంచెం అటు ఇటు కలపండి, ఎందుకంటే ఇవి మనము డైరెక్ట్ ఏలుతోటి లోపలికి పెట్టలేం కాబట్టి అది కలిపి ఆ తర్వాత మనం మట్టి పైనుంచి పోయాలి. కొంచెం ఒక 1 ఇంచి మట్టి పోస్తే సరిపోతుంది. చూడండి, ఇది కూడా మనకు దగ్గర దగ్గర 1 వీక్ అయింది. 1 వీక్ తర్వాత మనకు చూడండి ఈ సైజు మొలక అనేది వచ్చింది. ఇప్పుడు ఇది 15 డేస్ అయింది. 15 డేస్ తర్వాత చూడండి ఇప్పుడు మనం నాటుకోవచ్చు అనమాట ఇది. ఎందుకంటే ఏదైనా కూడా మీరు బయట కొనకుండా మనము దగ్గర తయారైన వాటితోటే మనం ఇలా సీడ్స్ అనేది పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ టమోటా అండి. టమోటా మీరు పెట్టుకునేటప్పుడు ఏదైనా 2-3 రకాలు తీసుకోండి. ఏదైనా మనం వేస్తుంటాం కదా, ఒకటే కాకుండా 2-3 రకాలు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొన్ని మొలకలు ఒకటి, కొన్ని కాపు ఎక్కువ వస్తుంది, కొన్ని కాపు తక్కువ వస్తుంది. ఎందుకంటే మన కాయను బట్టి కాపు అనేది పెరుగుతుంది. ఇది ఏదైనా కూడా ఈ టమోటా అనేది బాగా మాగి ఉండాలి. ఎందుకంటే ఆ మాగి ఇంకొకటి మీరు ఆ కోసి ఒక 2-3 రోజులు అట్నే పక్కకు పెట్టి అది పెడితే కూడా ఇంకా మనకు ఆ సీడ్స్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది అన్నమాట లోపల. ఇది కూడా సీడ్స్కి పెట్టుకోవాలని డైరెక్ట్గా పెట్టుకోవడానికి ఉండదు. ఎందుకంటే టమోటా కానీ వంకాయ కానీ మనం డైరెక్ట్ పెట్టడానికి ఉండదు, నారు పెట్టి పెట్టుకోవాలి. ఇది కూడా మనం అట్లా కలుపుకొని ఒక 1 ఇంచి కొంచెము ఆ మట్టి పోసి పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా మీరు ఏవైనా కూడా సీడ్స్ బయట కొనకుండా మీ గార్డెన్లో వచ్చిన ఒకటి రెండు దాచి పెట్టుకుని అనుకోండి, మీకు ఆర్గానిక్గా సీడ్స్ ఉంటాయి. అలాగే మొక్కలు కూడా చాలా ఎక్కువ గ్రోతింగ్ ఉంటాయండి ఆర్గానిక్ సీడ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.